శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే రెండవ తేదీ శుక్రవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఏ పరిహారం పాటించాలి అనే విషయాలను ఇప్పుడు పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు చేస్తున్నటువంటి పనులలో మీకు ఆసక్తి బాగా పెరుగుతుంది. అదేవిధంగా కొత్త విషయాలను నేర్చుకోవాలి అనేటటువంటి ఆసక్తి పెరుగుతుంది. ఇక ఈ రాశి విద్యార్థులకు రేపటి రోజున నూతన పుస్తకాలను చదవడం కానీ, కొత్త విషయాలు నేర్చుకోవడం కానీ, కొత్త విషయాలను వినడం కానీ, లేదా నూతన ప్రదేశానికి వెళ్ళాలి అనేటటువంటి ఆలోచన బాగా పెరుగుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చదువులలో బాగా రాణిస్తారని చెప్పొచ్చు. మీకు స్టడీస్ పరంగా ఉండే ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇక కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు మీరంటే ఏంటో నిరూపించుకునేటటువంటి తపన బాగా పెరగబోతూ ఉంది. మీరు రేపు ఆనందంగా ఉంటారు. మీ ఫ్యామిలీని హ్యాపీగా ఉంచుతారని చెప్పవచ్చు. ఎవరితోని కూడా గొడవ పడటానికి మీరు అస్సలు ఇష్టపడొద్దు. మీరు రేపటి రోజున గొడవలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. మీకు నచ్చిన పనులను చేసుకోండి, నచ్చిన వాటిని కొనుక్కోండి. అదేవిధంగా మీకు నచ్చిన ప్రదేశానికి వెళ్ళే ప్రయత్నం చేయండి. తద్వారా మీ మనస్సుకు ఆహ్లాదకరం పొందుతారు. తద్వారా మీరు చేసే పనులు అనేవి సమయానికి చెయ్యాలి అనే ఆలోచన వస్తుంది. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున ఆనందంగా ఉంటారు. అందరితోనూ నవ్వుతూ మాట్లాడతారు. రేపటి రోజున మీకు ప్రేమతత్వం అనేది అధికం కాబోతూ ఉంది అనే చెప్పుకోవాలి. మీకు మీ పిల్లలకి మధ్య రిలేషన్ బాగుంటుంది. మీకు మీ ఫ్యామిలీకి అలాగే ఫ్రెండ్స్కి మధ్య రిలేషన్ పెరుగుతుంది. కుంభరాశి వాళ్ళు రేపటి రోజున గోసేవ కానీ పశువుల సేవను కానీ చేయడం వలన మంచి కలుగుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులకు మీకు సంఘంలో విశేష గౌరవ మర్యాదలు పెరగబోతున్నాయి. డబ్బులను ఇన్వెస్ట్ చేయడం అలాగే పాలసీలు కడతారు. ఆదాయ మార్గాలను మీరు ఇంకా పెంచుకునే ప్రయత్నము చేపడతారు. మీరు భూములను కొనడం కానీ, వాహనం కొనడం కానీ, లేదా గృహాలు కొనడం కానీ, లేదా మీ ఇంట్లోకి విలువైన వస్తువులను కొనడం కానీ ఇలాంటి పనులలో మీకు అయితే విజయం పొందుతారని చెప్పవచ్చు. ఉద్యోగిని ఉద్యోగస్తులకు కూడా అనుకోని అవకాశాలు వస్తాయి. పనులలో అనుకూల వాతావరణం అనేది బాగా పెరగబోతూ ఉంది. ఉద్యోగులకి కూడా నూతన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఉన్న ఉద్యోగాలను వదిలి ఇంకా బెటర్ ఉద్యోగం పొందేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి కుంభరాశి వాళ్లకు మీ ప్రయత్నం అయితే ఇప్పుడు తప్పక ఫలించబోతూ ఉంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకు కూడా ఇంక్రిమెంట్లు, స్థాన బదిలీలు కనిపిస్తూ ఉన్నాయి.
విద్యార్థులకి ఆలోచన విధానం బాగా పెరగబోతూ ఉంది. చదువుల్లో మీరు ముందు ఉండేందుకు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. మీరు చదువులలో ముందు ఉంటారని చెప్పుకోవాలి. ఇక విదేశీ ప్రయాణ పనులు చేస్తున్న వాళ్ళకు మీ పనులు వేగవంతం అవుతాయి. వీసా, పాస్పోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. ప్రభుత్వపరమైనటువంటి పథకాలను మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. ఇక ధనయోగం పొందుతారు. ఎదుటి వాళ్ళను మీరు ఇష్టపడతారు. అలాగే మీ సంపాదనను రెట్టింపు చేసుకుంటారని చెప్పుకోవాలి. రేపటి రోజున కుంభరాశి వ్యక్తుల ఆలోచనలు స్థిరంగా ఉంటాయి. చేయాలనుకునేటటువంటి పనులలో స్పష్టత బాగా పెరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో వృద్ధి పొందుతారని చెప్పొచ్చు. ప్రయాణాలు చేసేటటువంటి ఆలోచన చేస్తారు. కుంభరాశి వారికి గృహంలో సౌఖ్యం బాగా పెరుగుతుంది. ఇంట్లో ఉండేటటువంటి సమస్యలను మీరైతే పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య ఐకమత్యత బాగా పెరుగుతుంది. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున అష్టలక్ష్మి స్తోత్ర పారాయణ చేయడం, లక్ష్మీ గణపతిని పూజించడం వలన విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.